Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి palakura pappu అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఒక పావు కిలో కందిపప్పు తీసుకున్నానండి. తీసుకొని ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి ఒక టూ త్రీ టైమ్స్. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కొన్ని క్యారెట్ పీసెస్ యాడ్ చేసుకుందాము. క్యారెట్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒక హాఫ్ కప్ టమాటో పీసెస్ వేసుకుందాము. కొన్ని ఆనియన్ పీసెస్, ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. One tablespoon oil, half teaspoon pasupu, ఒక టీ స్పూన్ కారం, మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసుకొని ఒక్క ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడకబెట్టుకోవాలండి. ఓకే అండి, ఫైవ్ విజిల్స్ అయితే వచ్చాయి. పప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కుక్ అయ్యాయి, పాలకూర, టమాటా, ఆనియన్. నెక్స్ట్ పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేయడం వల్ల palakura pappu టేస్ట్ అనేది బాగుంటుందండి. నెక్స్ట్ కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుందాము. కొన్ని వెల్లుల్లి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు వేసుకుందాము. ఇవి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా పీసెస్లా కట్ చేసి వేసిన టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక రెండు మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాము. ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. పసుపు చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ముందు మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకే కొంచెమే వేసుకోవాలి. పసుపు ఎక్కువ వేయడం వల్ల పప్పు అనేది చేదుగా ఉంటుంది, అందుకే చూసి వేసుకోవాలి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుందాము. లాస్ట్లో కొంచెం సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే వేడి వేడి palakura pappu రెడీ అయిపోతుంది.
palakura pappu అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇదే స్టైల్లో చేస్తానండి ఎప్పుడైనా. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.